Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
గ్రహణాలు, అది చంద్రగ్రహణం అనుకోండి లేకపోతే సూర్యగ్రహణం అనుకోండి, ఎప్పుడు వస్తుంది ఈ ఏడాదిలా, ఏం చెయ్యాలి ఏం చేయొద్దు, ఇట్లాంటిది చాలామంది డిస్కస్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ చంద్రగ్రహణాలు సంభవించినప్పుడు అసలు చూడొచ్చా చూడొద్దా, అరిష్టమా, మంచిగా అవుతుందా ఏమవుతుంది అనేది ఒక డిస్కషన్ కాకుండా అసలు ఒక అద్భుతం జరగబోతోంది, ఖగోళ శాస్త్రం సైన్స్ మీద కొంత అవగాహన ఉన్నోళ్ళు అనుకోండి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాత్రం అసలు ఎట్లా సంభవిస్తుంది, ఎందుకు అవుతుంది, చూస్తే ఎంత బాగుంటుంది, ఇది లైఫ్ టైంలో ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే అని సైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కూడా కొంతమంది అంటే ఎప్పుడు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఈ ఏడాది రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు సెప్టెంబర్లో చంద్రగ్రహణం ఉండబోతోంది. సో దీని స్పెషాలిటీ ఏంటి, అసలు ఏం చూడబోతున్నాం, చంద్రగ్రహణం ఎట్లా ఉండొచ్చు అనేది నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. యాక్చువల్లీ ఖగోళ శాస్త్రంపై ఆసక్తి ఉన్నవారు చాలామంది కూడా ఈ చంద్రగ్రహణం ఎప్పుడు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం ఆల్రెడీ స్టార్ట్ చేసిండ్రు. సో ఆకాశంలో ఒక అద్భుతమే జరగబోతోందట, ఇట్లా కనిపించబోతున్నాడు చంద్రుడు అనేది మనకు ఒక పిక్చర్ కనిపిస్తోంది. ఇది ఈ ఏడాది రెండో సంపూర్ణ చంద్రగ్రహణం కాగా ఈ సమయంలో ఎరుపు నారింజ రంగులో చంద్రుడు కనిపిస్తాడు. ఎగ్జాక్ట్లీ ఈ పిక్లో ఎట్లున్నాడో అట్లాగే కనిపించబోతున్నాడు అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. భూమి నీడ పూర్తిగా చంద్రుని ఉపరితలంపై పడినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. సో పూర్తిగా మనకు భూమి నీడ ఏదైతే ఉందో చంద్రుని మీద పూర్తిగా పడ్డప్పుడు ఇట్లా మనకు moon సంపూర్ణ చంద్రగ్రహణం ఇలా ఉండబోతోంది అనేది శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. అండ్ ఇది రెండోది చంద్రగ్రహణం. సో ఖగోళ శాస్త్రంపై ఆసక్తి ఉన్నవారు ఎంతో ఉత్సుకతో ఎదురు చూస్తున్నటువంటి దృశ్యం అతి త్వరలోనే ఆవిష్కృతం కాబోతోంది. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఆ రాత్రి మనల్ని మంత్రముగ్ధుల్ని చేసే అరుదైన బ్లడ్ మూన్ కనిపించబోతోంది. దీన్ని ఏమంటారు అంటే blood moon ఇలాగే కనిపించబోతోంది. చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా ఉండడంతో మరింత పెద్దగా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. చంద్రుడు మనకు చాలా దగ్గరగా రాబోతున్నాడు ఒకటి, అండ్ చాలా బ్రైట్గా కూడా కనిపించబోతున్నాడు ఆ రోజు అనేటువంటిది. ఈ సమయంలో చంద్రుని రంగు బంగారు ఎరుపు రంగులోకి మారుతుంది. ఇది ఈ ఏడాది రెండో సంపూర్ణ చంద్రగ్రహణం కాగా హార్వెస్ట్ మూన్తో కలిసి వస్తోంది. భారత కాలమానం ప్రకారం ఆ రోజు రాత్రి అంటే సెప్టెంబర్ ఏడు రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు దీన్ని చూడొచ్చు. అంటే అర్ధరాత్రి ఆల్మోస్ట్. ఆసియా, ఆస్ట్రేలియా, యూరోప్ ప్రాంతాల్లో స్పష్టంగా కనిపిస్తుందని ఇప్పుడు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఎక్కడెక్కడ? ఆసియా, ఆస్ట్రేలియా, యూరోప్ ప్రాంతాల్లో కనిపించబోతోంది. ఏ రోజు అంటే సెప్టెంబర్ ఏడున ఏర్పడబోతున్న ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని భారతదేశం, చైనా, రష్యా, పశ్చిమ ఆస్ట్రేలియా, తూర్పు ఆఫ్రికా, అరబ్ దేశాల్లో నివసించే ప్రజలు చాలా స్పష్టంగా చూస్తాం. అంటే మనందరం కూడా ఈ చంద్రగ్రహణాన్ని చూడబోతున్నాం. ఈ గ్రహణం ఉత్తర అమెరికాలో కనిపించదు, కానీ అలాస్కా పశ్చిమ భాగంలో పాక్షిక చంద్రగ్రహణం కనిపిస్తుంది. బ్రిటన్, పశ్చిమ ఐరోపాలో నివసించే ప్రజలు చంద్రుడు ఉదయించిన వెంటనే గ్రహణంలో కొంత భాగాన్ని చూసే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో చాలా పాక్షికంగా కనిపిస్తాడు, కానీ భారతదేశంలో మనం సంపూర్ణంగా ఇలాంటి చంద్రుణ్ణి సెప్టెంబర్ ఏడవ తారీఖున మనం చూడబోతున్నాం. ఈ మన దేశంలో చంద్రగ్రహణం ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడున రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అయి సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఏడున రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అయ్యి మరుసటి రోజు అంటే అర్ధరాత్రి టైం అనుకోండి, సెప్టెంబర్ ఎనిమిదికి ప్రవేశిస్తాం కదా మనం పన్నెండు తర్వాత ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు మనం చూడొచ్చు. కొన్ని గంటల పాటు మనం వీక్షించవచ్చు. చాలా బాగుంటుంది అనుకుంటా నిజంగానే. ఇంత అద్భుతంగా చంద్రుడు కనిపిస్తున్నాడు అంటే చూడకుండా ఎవరు ఉండగలుగుతారు? నిజంగా ఈ పిక్ని చూస్తేనే మనకు ఎంత అద్భుతంగా ఉంటుందో అర్థమవుతోంది. ఈ సమయంలో ఎరుపు నారింజ రంగులో చంద్రుడు కనిపిస్తాడు. ఎగ్జాక్ట్లీ ఈ పిక్లో ఎట్లయితే చంద్రుడు ఉన్నాడో ఇలాగే మనం ఆ రోజు చూడబోతున్నాం. భూమి నీడ పూర్తిగా చంద్రుడి ఉపరితలంపై పడినప్పుడు ఇది కనిపిస్తుంది. సూర్యకాంతి చంద్రుని డిస్క్ను ప్రకాశవంతం చేస్తుంది, కానీ మధ్యలో భూమి ఉండడం వల్ల సూర్యకాంతి చంద్రుడిని చేరుకోవడానికి ముందు భూమి వాతావరణం గుండా వెళ్తుంది. సో వాతావరణం గుండా ప్రయాణిస్తున్నప్పుడు సూర్యకాంతి చాలా చెల్లాచెదురుగా ఉంటుంది. సో ఈ సమయంలో ఎరుపు కాంతి చంద్రుని వైపు వంగి ఉంటుంది. అందుకే ఈ చంద్రగ్రహణాన్ని బ్లడ్ మూన్ అని పిలుస్తూ ఉన్నారు. దీని కారణంగా చంద్రుని రంగు పూర్తిగా మారుతోంది. ఇది చూడండి, చంద్రుని రంగు కూడా అక్కడక్కడ మనకు గోల్డెన్ టైప్లో ఉండి మళ్ళీ ఇదంతా కూడా ప్రకాశవంతంగా ఉంది. అండ్ దాని తర్వాత ఈ బ్యాక్డ్రాప్ అంతా కూడా మనం చూస్తే ఎరుపు రంగులో ఉంది. సో ఇంత ఎగ్జాక్ట్గా మనకు ఆకాశంలో ఇట్లా ఇంత చంద్రుడు ఇట్లా కనిపించినప్పుడు ఎవరికైనా ఎక్సైట్మెంట్ ఉంటుందా? కానీ ఇక్కడ చాలా మందికి క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం చూడొచ్చా లేదా, ఏమన్నా అవుతుందా, ఏ రాసుల వారు చూడొచ్చు, ఏ రాసుల వారు చూడొద్దు, దీనివల్ల మనకేమన్నా అరిష్టాలు ఉన్నాయా, లేకపోతే ఏమన్నా శుభం జరుగుతుందా, ఇట్లాంటివన్నీ కూడా మనకు తెలుసు కదా. చాలా అంటే చాలా డౌట్స్ ఉంటాయి. చాలామంది దీని మీద మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. కొంతమంది ఎవరికి ఇష్టం ఉన్నది వాళ్ళు తీసేసుకుంటారు, ఎవరు చూడాలనుకుంటే ఏమన్నా కానీ మనం చూడాలి అనుకుంటే చూసేస్తారు. సో ఇదైతే ఫుల్ ఏమంటారు, చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలామంది అయితే ఇష్టపడుతున్నారు చూడ్డానికి. సో దీన్ని నెక్స్ట్ లెవెల్గా కొంతమంది ఊహించుకుంటే మాత్రం డెఫినెట్లీ చూడ్డానికే ఇష్టపడుతూ ఉంటారు. సైన్స్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు చాలామంది చూసే ప్రయత్నమే చేస్తారు, డెఫినెట్లీ చూస్తారు కూడా. సో సెప్టెంబర్ ఏడు ఆకాశంలో మాత్రం అద్భుతంగా ఉండబోతోంది. సో ఎవరు కూడా మిస్ కాకండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.